అపరాధ భావం మనకు లేకపోతే మన మీద అపనింద పడిన దేవుడు దాన్ని ఆశీర్వదించి మన గమ్యస్థానానికి తీసుకెళ్ళేలా చేస్తాడు. ఉదాహరణకు చూస్తే యోసేపు మీద అపనింద పడింది, కానీ తన జీవితంలో, తన హృదయ అంతరంగంలో అపరాధ భావం లేదు. అపరాధ భావం మనలో లేకపోతే అపనింద మన పైన పడ్డా కూడా మనకి దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోబోతున్నాం. హల్లెలూయా. ఈ అపనింద పడిందని మనం బాధపడకుండా ఆ కొంచెం కాలం శ్రమలో ఓర్పుగా, ఓపికతో మనం ఏంటి అని ప్రూవ్ చేసుకోకుండా, నేను మంచివాడిని, నేను మంచిదాన్ని, నేను తప్పు చేయలేదు అని మనము మనల్ని మనం చెప్పుకోకుండా, నన్ను ఇలా అపార్థం చేసుకున్నారు, నేను ప్రూవ్ చేసుకోవాలి, నన్ను నేను రుజువు చేసుకోవాలని మనము తొందరపడకుండా ఆ సమయంలో దేవుడి మీద ఓపికతో, ఓర్పుగా ఆయన వాగ్దానాల్ని పట్టుకొని మనం ఆయనకి మాత్రమే ప్రార్థిస్తూ, ఆయనకి మాత్రమే మన పరిస్థితి ఆయన ముందు పెట్టి, ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ అపనిందలో కూడా, ఆ శ్రమలో కూడా, ఆ కష్టాల్లో కూడా దేవుడిచ్చిన వాగ్దానం మీదే పట్టుకొని ఆయన వైపే చూసి యోసేపులాగా మనం వాగ్దానం స్వతంత్రించుకుందాం. అలాగే ఇంకో ఉదాహరణ చూసుకుంటే మనకి దావీదును కూడా అపరాధ భావం కలిగినప్పుడు ఆ అపరాధ భావం గురించి దేవుడు తన ముందు పెట్టినప్పుడు ఆ అపరాధ భావాన్ని తన జీవితాల్లో పశ్చాత్తాపంగా తీసుకొచ్చాడు. అంటే ఎప్పుడైతే దేవుని బిడ్డ దేవుని వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి ఈ అపరాధ భావం ఆటంకంగా వచ్చినప్పుడు దేవుడు వాటిని మన హృదయం ముందు పెట్టినప్పుడు ఈ అపరాధ భావం నిన్ను నన్ను వేరు చేస్తుంది. ఈ పాపం, ఈ అవిధేయత నా వాగ్దానాలు స్వతంత్రించుకోకుండా చేస్తుంది అన్నప్పుడు వెంటనే మనం పశ్చాత్తాపంతో ఆ అపరాధ భావం తీసివేయమని చెప్పి మనము ఆ నిందని, అవమానాన్ని దేవుని ముందు ఒప్పుకొని ఆ విడిచిపెట్టిన జీవితం దావీదులా ఉంటే తర్వాత మళ్ళీ దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం మళ్ళీ దేవుడు మనకిచ్చిన ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. నీ మీద ఎటువంటి అపరాధం లేకపోతే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. అది నువ్వు అనుకున్న సమయం కాకపోయి ఉండొచ్చు. యోసేపులాగా అపరాధ భావం తనలో లేకపోయినా, నువ్వే తప్పు చేయకపోయినా, కేవలం దేవుని మార్గంలో నడిచినందుకే నిన్ను ఒకవేళ నిందిస్తే నీకు ఈరోజు దేవుడు గుర్తు చేస్తున్నాడు, ఆ మార్గం గుండా నేను నిన్ను నడిపిస్తున్నాను, ఆ మార్గం గుండా నిన్ను నేను పరీక్షిస్తున్నాను అని చెప్తున్నాడు. ఒకవేళ దావీదులాగా నువ్వేదైనా తప్పు చేస్తుంటే, నీ మార్గంలో దేవునికి అయిష్టమైన ఏదన్నా నువ్వు చేస్తున్నట్లయితే దేవుడు గుర్తు చేస్తున్నాడు, నీ మార్గం సరిచేసుకో, నీ మార్గం మార్చుకో, నీ జీవితంలో నాకు ఇష్టం లేనిది ఒకటి చేశావు, అది తీసివేసేయి, నా యందు నువ్వు పశ్చాత్తాపం పొందుకొని దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఈరోజు నువ్వు దావీదులాగా ఉన్నావా, యోసేపులాగా ఉన్నావా? తప్పు చేయకపోయినా శ్రమలు అనిపిస్తున్న యోసేపులాగా ఉన్నావా? తప్పు చేసి నేను చేయలేదన్నట్టుగా కప్పిపుచ్చేసి నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నట్టు దావీదులాగా ఉన్నావా? ఒకవేళ నువ్వు దావీదులాగున్నా నిన్ను నువ్వు మార్చుకోవాల్సి వస్తుంది. ఒకవేళ యోసేపులాగా ఉంటే నిన్ను నువ్వు ఓర్చుకోవాల్సి వస్తుంది. నువ్వు దావీదులాగా మార్చుకోవాల్సి వస్తుందో లేదా యోసేపులాగా ఓర్చుకోవాల్సి వస్తుందో దేవుడు నిన్ను దేవుడు చూస్తున్నాడు. నువ్వేం బాధపడద్దు. దేవుడు మన పరిస్థితిని, మన ప్రతి ఒక్క పరిస్థితిని అర్థం చేసుకోగల దేవుడు. ఆయన సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు. ఈ లోకంలో కూడా యేసయ్యని అపరాధ భావం ఎదుర్కోలేదు, కానీ అపనింద ఎదుర్కొంది. యేసయ్యకి ఎప్పుడు కూడా అపరాధ భావం లేదు. నాలో ఏ పాపమున్నదని ఎవరన్నా స్థాపించగలరా అని సవాలు విసిరిన దేవుడు, పాపం లేని దేవుడు, పాపం చేయని దేవుడు. అలాంటి దేవుడు, అపరాధం భావం లేని దేవుడు అపనిందలు చాలా ఎదుర్కొన్నాడు. ఈరోజు ఆయన కూడా చాలా అపనిందలు, చేయని తప్పుకి, చేయని నేరానికి నీకోసం నా కోసం సిలువ మీద మరణించేంతగా ఆయన తన్ను తానే అప్పగించుకున్నాడు. ఎందుకంటే నీ మీద పడాల్సిన శిక్ష ఎంత, సాతాను నిన్ను నీ మీద నిందలు వేస్తే మనము నరకానికి వెళ్లకుండా, తీర్పులోనికి వెళ్లకుండా ఆయనే యేసయ్యే మన నిందలు, మన అవమానాలు, మన పాపములు, మన రోగములు ఆయన సిలువ మీద మరణించాల్సి వచ్చింది, ఆయన వేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఇక నువ్వు ఏమాత్రం నింద భావంలో, అపరాధ భావంలో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం కాలం నువ్వు ఆయన వాగ్దానం గుర్తు చేసుకొని, నాకు బదులుగా ఆయన మరణించాడు, నాకు బదులుగా ఆయన శ్రమ పొందాడు, నాకు బదులుగా ఆయన దూషింపబడ్డాడు, కాబట్టి నేను ఆయన్ని మాదిరిగా చేసుకొని కొంతకాలం నేను ఓర్చుకుంటాను, కొంతకాలం నేను ఇలాగా దేవుని వాక్యం మీద నిలబడతాను అని ఆ శ్రమలో నువ్వు ఓర్పుగా, ఓపికతో ఉన్నట్లయితే దేవుడు నీ శ్రమకి తగ్గ రివార్డ్, బహుమానం అనేది త్వరలోనే రాబోతుంది. నీ పరిస్థితి మారబోతుంది. దేవుడిచ్చే వాగ్దానం ఇదే ఈరోజు. Praise Lord. May God bless you all.